ఈ రక్తదానం చేయడం వల్ల ఒక మనిషి యొక్క ప్రాణాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. వాళ్ళ జీ జీవం అంటే జీవం లాగా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు చదివేంత వరకు మనం వాళ్ళని చూడాలి అంటే ఈ రక్తదానం వల్ల Ashok Kumar I P S superintendent of police గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మేడం, మన డాక్టర్ జ్ఞాపికా మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేద వేదికను అలంకరించిన పెద్దలు
బ్లడ్ డొనేషన్ వల్లనే మనకు పాసిబుల్ అనేది అవుతుందని చెప్పింది. ఇది మీరందరూ కూడా బ్లడ్ డొనేషన్ లో పార్టిసిపేట్ కావాలని Kumar I P S superintendent of police Jagtial గారు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మనం అంటే దాదాపుగా ప్రతి సంవత్సరం telangana రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా జగిత్యాల జిల్లాలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జగిత్యాల ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాం సార్. ఇది అంటే మనం చేస్తున్న రక్తదానం ఏదో ఇది మనం బలహీన పడతాం, లేకుంటే దీనివల్ల మనం అశక్తమవుతామన్న ఆలోచన ఎవరికి ఉండరాదని ఈ సందర్భంగా కోరుకుంటూ పోలీస్ శాఖ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిలో మేము మీకు అండగా ఉన్నామన్న ఒక భరోసా కల్పిస్తూ ఆత్మస్థైర్యాన్ని అందిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో ప్రతి సంవత్సరం మనం అమరులైన పోలీసులకు మనం నివాళులు అర్పించుకుంటూ ఈ పోలీసు అమరవీరుల సందర్భంగా అంటే మేము గత అంటే కొద్ది సంవత్సరాల క్రితం కూడా ఈ అమరులైన పోలీసులకు సంబంధించిన కుటుంబాలతో ఒక సన్నిహితంగా ఉంటూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా కానీ అటు ప్రెస్ పరంగా కానీ మేము వారికి మా వంతు సహకారం అందిస్తూ ఈ రోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం సందర్భంగా మరోసారి మీకు ధన్యవాదాలు. మరోసారి పోలీసు అమరవీరులకు ఈ సందర్భంగా వేదిక పక్షాన నివాళులు అర్పించుకుంటూ జై హింద్.
చాలా థ్యాంక్ఫుల్ గా ఉన్నాము మా బ్లడ్ బ్యాంక్ తరఫున. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక కొన్ని ముఖ్యమైన విషయాలు అందరిలో డౌట్ ఉంటుంది. దానికి కొన్ని క్వశ్చన్స్ అనేటివి నేను ఆన్సర్ చేద్దామని అనుకుంటున్నాను ఈ వేదిక పైన. అది ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎవరు చేయాలి ఎవరు చేయాలి అని అంటే హెల్తీగా ఉన్న ఎవరైనా ఇండివిజువల్, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వాళ్ళు కూడా చేయొచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి మీ పురుషులు లేడీస్ కూడా చేయొచ్చు. అండ్ ఇంకోటి బేసిక్ టెస్ట్ ఒకటి చేయించాలి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పన్నెండు పైన ఉండడము మగ ఆడవాళ్ళకి అయితే, మగవారికి అయితే పదకొండు పైన పదకొండు గ్రామ్ శాతం ఉన్న వాళ్ళు కూడా మనం బ్లడ్ డొనేషన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఎన్నిసార్లు ఇవ్వాలి? ఒక సంవత్సరంలో ఒక హెల్తీ ఇండివిజువల్ అనేది సంవత్సరంలో మూడు నెలలకు ఒకసారి, అంటే సంవత్సరానికి నాలుగు సార్లు ఇవ్వచ్చు. ఫీమేల్స్ అయితే సంవత్సరానికి మూడు సార్లు ఇవ్వచ్చు. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ప్రయోజనం ఏంటి అని, మనకి ప్రయోజనము అండ్ మనము బ్లడ్ ఎవరికైతే ఈ రక్త రక్తదానం అనేది ప్రాణదానం కన్నా ఎక్కువ. ఇప్పుడు మనం చేసే రక్తం అనేది ఎన్నో విధాలుగా ప్రయోజనము లబ్ధిదారులు అనేది బాగా మంది ఉన్నారు హాస్పిటల్స్ లో కానీ ఇంకా వేరే చోట. వచ్చిన రక్తం అనేది మనకి బెనిఫిట్ ఉంటుంది అండ్ బ్లడ్ ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. బ్లడ్ ఇచ్చే బ్లడ్ తీసుకునే వాళ్ళు పేషెంట్స్ హాస్పిటల్స్ లో శస్త్రచికిత్సలు అయిన వాళ్ళు కానీ, ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్స్ లో బ్లడ్ లాస్ అయిన వాళ్ళు కానీ, ఇంకా ఐదు అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ రక్తం శాతం బ్లడ్ లో ఐదు కన్నా ఆరు శాతం ఉన్న లేడీస్ కి, ప్రెగ్నెన్సీ వాళ్ళకి వాళ్ళకి అంటే డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ వల్ల మనము బ్లడ్ గ్రూపింగ్ చేసి ఆ బ్లడ్ గ్రూపింగ్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారము వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అండ్ ఇచ్చిన వాళ్ళకి మనకేం బెనిఫిట్ అవుతుంది అని మనం అనుకుంటాం. ఇచ్చిన వాళ్ళకి మనకేం బెనిఫిట్ అవుతుంది? మనము ఒక హెల్తీ ఇండివిజువల్ బాడీలో ఉన్న కొవ్వు అంటే కొలెస్ట్రాల్ అనేది మనకి తగ్గుతుంది. టీనేజర్స్ అండ్ వీళ్ళు యూత్ డైలీ పొద్దున పోయి జిమ్లో బాగా క్యాలరీస్ తగ్గిద్దాము అని బాగా కష్టపడుతూ ఉంటారు. కానీ ఇది ఒక ఈజీ మెథడ్ అనమాట. మనం అంత కష్టపడే కన్నా ఒక బ్లడ్ డొనేషన్ చేస్తే మన బాడీలో కొవ్వు తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మన బాడీలో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. And at the same time మనము బ్లడ్ ఇవ్వడం వల్ల ఎయిటీ పర్సెంట్ మనకి కార్డియాక్ ఇష్యూస్ అనేది ఫ్యూచర్లో బాగా తగ్గుతుంది. సో ఆ బ్లడ్ అని ఇవ్వడం వల్ల మనకి స్కిన్ కూడా చాలా అంటే యవ్వనం అనేది మనకి స్కిన్ వేరే ఎస్థెటిక్ ప్రొసీజర్స్ వాటికి కాస్ట్లీగా అవి కొట్టుకునే కన్నా బ్లడ్ డొనేషన్ తోని మనకి ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది. సో ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి మనకి కాకుండా ఎదుటి వాళ్ళకి కూడా ప్రయోజనం ఉంటుంది. ఎన్నిసార్లు ఇవ్వచ్చు చెప్పాను కదా, ఇప్పుడు వన్ ఇయర్లో త్రీ టు ఫోర్ టైమ్స్ మనం సేఫ్గా ఇచ్చుకోవచ్చు. మీరు ఎప్పుడైనా కూడా యూత్ బ్లడ్ ఇచ్చి ఇవ్వాలి అని మీకు ఏమైనా అనిపించినా కూడా ఇట్లాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, లేకపోతే మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఓల్డ్ బస్ స్టాండ్లో మన బ్లడ్ బ్లడ్ బ్యాంక్ ఉందండి. అక్కడ నేను మెడికల్ ఆఫీసర్ని, మన స్టాఫ్ అందరూ కూడా ఉంటారు. మీరు ఎప్పుడైనా కానీ అప్రోచ్ అయ్యి మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ బెనిఫిట్స్ అనేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చి మీరు మీరు బెనిఫిట్ కావాలి, ఇంకా వేరే వాళ్ళకి కూడా వేరే ఫ్యామిలీస్ కూడా బెనిఫిట్ చేయాలని నేను అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి. Thank you.
ఈరోజు మన పోలీస్ కమెమరేషన్ వీక్ ప్రోగ్రాం భాగంగా ఈరోజు మన జిల్లాలో మన JAGTIAL పోలీస్ యూనిట్లో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల రెండు టూ హండ్రెడ్ వరకు డోనర్స్ పార్టిసిపేట్ చేస్తారు. సో మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి పోలీస్ సిబ్బందులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా మన పోలీస్ వీరులు, మన పోలీస్ వీరుల సేవలను ఈరోజు మనం స్మరణ చేస్తున్నాం. సో ఇది ఒక type of honour to their service. They have sacrifice their life for serving the people. So దీనికి స్మరణించ స్మరించడానికి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ప్రతి సంవత్సరాలు మనం బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన జిల్లాలో పెడుతున్నాం. సో అలానే ఈ ఈ సంవత్సరాలు కూడా ఈ పోలీస్ కమెమరేషన్ వీక్లో మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. So I like to thank all the Jagtial citizen who have participated and always supported such kind of activities uh, which we which is organized by police. And మన మీడియా మిత్రులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మొత్తం వీక్లో మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్కి చాలా స్ప్రెడ్ చేశారు. మన పోలీస్ వీరులు సర్వీస్ కూడా అందరికీ ప్రొపగేట్ చేశారు. So thank you for thank you all of you. I thanks one again all the donors and the doctors team and all police staff. Thank you.